హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న వీడియో చూశారు కదా, విశాఖ ఆర్గానిక్ మేళా 2023 డిసెంబర్ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో జరిగిన ఆర్గానిక్ మేళాని నిన్న వీడియోలో చూసాం కదా. లెంత్ అయిపోతుందని మిగతాది ఈరోజు పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇంక అందరూ యూట్యూబర్స్ అందరమే కూడా ఇంక ఇక్కడ కలిసామండి. 4 జిల్లాల యూట్యూబర్సు, 4 జిల్లాల మిద్దె తోటదారులు, ఆర్గానిక్ గార్డెనర్స్ అందరం కూడా ఇంకా సందడే సందడి అన్నట్టుగా ఇంకా చాలా చాలా చక్కగా అందరం కలిసామండి. కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చూసి నన్ను గుర్తుపట్టారండి. వీడియోలో డైలీ మిమ్మల్ని చూస్తున్నామండి మీ వీడియోస్ అని. చాలా చాలా సంతోషం వేసిందండి. ఇంకా ఇలాగా ఫోటోలు తీసుకున్నాం అందరం. నేను విజయనగరము హరిత విజయనగరం గ్రూప్ నుంచి అయితే మేము ఒక వెహికల్ పెట్టుకొని మొత్తం ఒక 12 మంది వరకు వెళ్ళామండి. మిగతా ఒక వెహికల్లో ఒక 9 మంది, మిగతా వాళ్ళు ఒక ముగ్గురు వేరేగా అలాగ వెళ్ళాము. అలాగే ఇక్కడ మన రఘు గార్డెనర్స్ అనేసి రఘు గార్డెనింగ్ అని యూట్యూబ్ ఛానల్ సాయి ఈరోజు తనకి అవార్డు కూడా వచ్చిందండి. మేము ఉత్తమ మిద్దె తోటదారు అవార్డు వాళ్ళు కలిశారు అక్కడ.
మన రాబో కాలంలో మన సమాజం బాగుంటుంది.
ఆ యువత ఇలాంటి గార్డెనింగ్లోకి రావడం మాకు చాలా చాలా సంతోషం వేసింది.
మనమందరు కలిసి ఒక మంచి భవిష్యత్తు ఉన్న సమాజం
అలాగే అను పేర్ల గారు,
అవకాశం ఉంటుంది.
స్వరూప గణేష్ తను యూట్యూబరు. ఇలాగ అందరం కూడా కలిసాము.
తర్వాత రకరకాల పసలు వెరైటీ మనం చూసినట్టయితే అంతా నేచురల్ పద్ధతితో పండించిన నేచురల్ పద్ధతితో తయారు చేసి.
కలిసి ఇంకా అసలు ఏంటండి ఇలాగ ఒకేసారి ఇంతమంది స్నేహితుల్ని కంటితో చూడడం, పలకరించుకొని మాట్లాడుకోవడం అంటే చిన్న విషయం కాదండి అస్సలు. ఎంత ఆనందం అంటే ఇంకా అందరం కూడాను ప్రతి సంవత్సరం ఈ రోజు కోసం వెయిట్ చేస్తుంటాము. రామ్కి అనేసి ఈయన ఒక యూట్యూబరు. అందరం ఇంకా వీళ్ళు మన సిటీజీ విజయనగరం నుంచి లలిత గారు, కళ్యాణి గారు, ఇంకా పక్కన ఇంకా ఆనందపురం దగ్గర పాలవలస శారదా గారు ఉన్నారు. మేము ఏ జిల్లాకు వస్తామండి అంటే, లేదు మీరు మన అందరి జిల్లాలకి మీరే వస్తారు రండి అనేసి అందరం కలిసి వీడియో తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా స్టాల్స్ ఇలాగా పెట్టారు కదండి, మన గార్డెనర్స్ పెట్టినవేనండి ఇవి. ఇక్కడ ఇతను చూడండి, యాంగ్జైటీని చూడగా నేను ఆదిలక్ష్మి గారు నేను ఫస్ట్ మీ ఫ్యాన్ని, నన్ను నా పేరు చెప్పి మరి మీరు వీడియోలో చూపించాలి అనేసి అన్నారు. తన పేరు గ్రీన్ శారీ, తన పేరు విరజశ్రీ అండి. నా ఫస్ట్ గార్డెనింగ్ గ్రూప్లో నేను జాయిన్ అయినప్పుడు నాకు ఫస్ట్ ఫ్యాన్ తను. ఇక్కడ అభిదుర్నిసా గారు, వీళ్ళందరూ ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్లోని సబ్స్క్రైబర్స్, గార్డెనింగ్లో ఫ్రెండ్స్, ఇంకా అందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్. ఇంకా ఇదొక ఫ్యామిలీ అండి. గార్డెనింగ్ అనేది, యూట్యూబ్ అనేది ఒక మంచి ఫ్యామిలీ, ఒక ఇంకెక్కువే ఫ్యామిలీ కన్నా అన్నట్టుగా ఉంటామండి మేము అందరం కూడాను. అలాగే ఇక్కడ స్టాల్స్ అరేంజ్ చేసి ఇవి గార్డెన్లో ఇంత చిన్న వాటిలో ఫ్రూట్స్ ఎలా తీసుకోవచ్చు అనే దాని మీద ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి అవగాహన కల్పిస్తున్నారు. చూస్తారు కదా ఎంతెంత పళ్ళుతో ఉన్నాయో ఇవన్నీ కూడా. నీకు లైన్గా ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్ అండి.
అడీనియమ్స్ ఒకళ్ళు, అరుణ గారు సిటీజీ గ్రూప్ అడ్మిన్ అరుణ గారు ఒక సెక్షను, ఇక్కడ శుభారామ గారు ఉన్నారు. వాళ్ళు అందరూ కూడా ఇంకొకరు ఒక సెక్షన్ పట్టుకొని దీన్ని డెవలప్ చేయడానికి, వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి దీని మీద అవగాహన కల్పిస్తున్నారు. ఒక పక్క మీటింగ్ అవుతుంది, ఒక పక్క నుంచి ఇలాగా ఇక్కడ అవుతుంది. ఇక్కడ ఈవిడ జేడి ఫౌండేషన్ లక్ష్మీనారాయణ గారి ఫౌండేషన్లోని ఆవిడ శిష్యురాలండి. ఇక్కడ శుభారామ గారు చూసారు, అబ్బాబ్బా ఆనందం, ఎంత ఆనందపడిపోతున్నారంటే ఒక్కొక్కరు నేను నా ఆనందం కూడా అలాగే ఉంది, ఎవరు కౌగులించేసుకుంటున్నారు కూడాను. ఇంకా హగ్గులే ఒక్కొక్కరు నేను. జీవిరత్నం గారని ఈవిడ ఒక ఆవిడ, పక్కన వీళ్ళు కూడా కో గార్డెనర్స్ అండి. చాలా ఆనందం కదా వీళ్ళు కూడాను. ఇంక ఇదండి ఈరోజు. ఇంకా ఈ వీడియో అంతా మీరు ఆనందమే ఆనందం. సిటీజీ వైజాగ్ అనేసి ఇక్కడ పెట్టారు. సిటీజీ వైజాగ్ గ్రూప్ వాళ్ళు చేస్తున్నదండి అరేంజ్మెంట్స్. ఇక్కడ అవి క్లాసులు ఇవన్నీ కూడా ఇలాగా డెమో చేసి చూపించడము ఇవన్నీ చూపిస్తున్నారు. లైన్గా వీళ్ళంతా కూడా అదే. ఇంకా ఇక్కడ ఈ మొత్తం కూర్చున్న వీక్షకులందరూ కూడా 4 జిల్లాల వాళ్ళందరూనండి. 4 జిల్లాల నుంచి వచ్చిన గార్డెనర్స్ వీళ్ళందరూ కూడాను. ఎంత సంతోషం కదండి. ఎక్కడో ఏదో ఎప్పుడో చూసేవాళ్ళం, ఎక్కడ ఏ హైదరాబాద్లోనే ఎక్కడో చూసాము. ఆ కల్చర్ ఇప్పుడు మనకు కూడా ఎంతమంది గార్డెనింగ్ చేయడము, దీనికి ఒక సదస్సు, ఒక మీటింగ్ ఇలా జరగడము ఇదంతాను. ఇప్పుడు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఆవిడ మద్దిలపాలెము లాయర్ గారండి. ఇప్పుడు శాంతిలక్ష్మి గారు శ్రీకాకుళము. ఇంకా పక్కన వీళ్ళందరూ ప్రియా గారు మీరు చూసి ఉంటారు, మొన్న నాకు వీడియో చేసి పెట్టారు కదా, జామ్ కూడా చేశారు. ACH gardening vlogs Priya గారు. ఇక్కడ పక్కనే ఇంకా బొబ్బిలి నుంచి వచ్చిన గార్డెనర్ లక్ష్మి గారు. ఇంక ప్రతి ఒక్కరూనండి. ఇంకా అసలు మరి కలిసామంటే ఇంకింతే. తర్వాత ఇంకా అవార్డ్స్ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంక మొత్తం 4 జిల్లాలు కూడా జిల్లాకు ఒకరు చొప్పున అవార్డులు ఇస్తూ, వైజాగ్ పెద్దది కాబట్టి ముగ్గురికి ఇచ్చారు. అలాగే విశాఖపట్నంలోని సుధారాణి అగర్వాల్ అనేసి ఆవిడకి వచ్చిందండి. తర్వాత కిల్లి రాధా గారు అనేసి ఆవిడకు వచ్చింది. విశాఖపట్నం కిల్లి రాధా గారు, శ్రీమతి రాధారాణి అగర్వాల్ గారు, శ్రీమతి అబిద్దున్నిసా అని ముగ్గురికి వచ్చిందండి. వారికి మంచి పెద్దలు అక్కడ గోదావరిత ప్రకృతి వ్యవసాయం పెద్దలు, ప్లస్ మన సిటీజీ పెద్ద ఐశ్వర్య గారు, మ్యాట్ గార్డెనర్ మాధవి గారు, ఇది మిగతా కమిషనరు, జీవీఎంసీ కమిషనర్ గారు, వీళ్ళందరూ కలిపి వీళ్ళకి సన్మానం చేయడం జరిగిందండి. ఈ సన్మానం చాలా అసలు ఇది మా అందరికీ చేసిన సన్మానంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మిద్దె తోటని చేసుకుంటుంటే దీనికి కూడా ఒక మీట్లు పెట్టి ఇలాగ ఒక గ్రూప్స్గా ఏర్పడి వీటిని ఒక ఉద్యమం లాగా దీన్ని తీసుకొస్తున్నాం కదండి. అందుకే ఈ ప్రతిభ దక్కడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈయన వెంకట్రావు గారు మా విజయనగరం తరపున వెంకట్రావు గారికి వచ్చిందండి అవార్డు. ఈయన సన్మానించుకోవడం చాలా సంతోషంగా, చూడడం చాలా ఆనందంగా అనిపించింది. ఈయన ఈ వయసులో కూడా గార్డెనింగ్ అంటే ఎంత బాగా చేస్తారంటే ఆశ్చర్యం వేస్తుందండి. ఆ వయసు ఏంటి, ఆ నీట్నెస్, ఆ గార్డెనింగు, ఆ హార్వెస్ట్లు, ఆ కూరగాయలు అంత అద్భుతంగా పండిస్తారు. ఆయన గురించి మైక్లో అనౌన్స్ చేసి మరి అన్ని విషయాలు చెప్పి సన్మానం చేశారు.
అలాగే ఈయన పేరు సాయి అండి, శ్రీకాకుళం నుంచి ఈ అబ్బాయికి వచ్చింది. తినంత చిన్న వయసులోనే గార్డెనింగ్కి రావడం ఇది హర్షించదగిన విషయం అండి. దీనివల్ల నేను మానసిక ప్రశాంతత పొందుతున్నాను, నేను జాబ్ చేస్తున్నాను, స్ట్రెస్ లేకుండా ఉన్నాను, ఉదయాన్నే గార్డెన్లోకి వెళ్తాను, వర్క్ చేసుకుంటాను, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అమ్మ గార్డెనింగ్ చేయడం వల్ల అన్నారు. అది అందరికీ ఇన్స్పైర్ అయ్యామండి అందరం కూడా అతని మాటలు విని. చాలా చక్కగా అతను గార్డెనింగ్ చేస్తాడు, అతనికి వచ్చింది అవార్డు. అలాగే ఇంకా మిగతా ఇంకా చివరిగా మన 3 జిల్లాలు అయిపోయినాయి కదండి, విశాఖ, శ్రీకాకుళము, విజయనగరం అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా అనకాపల్లి జిల్లా ఉంది కదండి. అనకాపల్లి జిల్లాలోని ఈవిడ భాగ్యలక్ష్మి గారని, పెంటకోట భాగ్యలక్ష్మి గారని, ఈవిడ కూడా మంచి గార్డెనరు. పెద్ద పెద్ద బీరకాయలు, పొట్లకాయలు అట, ఆనపకాయలు ఇలాంటివన్నీ పండిస్తారు. ఈవిడ మంచి స్పెషలిస్టు. ఈవిడికి కూడాను అవార్డు వచ్చిందని సన్మానం చేశారు. అలాగే ఇంకా అందరం కూడా ఇంకా మ్యాట్ గార్డెనర్ మాధవి గారు వచ్చారు. ఇంకా అందరం కలిసి ఆవిడ మాతోని ఎంత హ్యాపీగా కలిసిపోయారంటే అసలు మాలోనే ఒక మనిషిలాగే తప్ప అసలు ఆవిడేదో నేను ఒక పెద్ద యూట్యూబర్ నన్ను అసలు ఫీల్ లేదండి. చీఫ్ గెస్ట్ ఆవిడ అయినా కూడాను ఎంత చక్కగా సరదాగా అంటే మేమందరం భలే ఎంజాయ్ చేసామండి. మేడం గారితో మాత్రం, మేడం గారు కూడా మాతో అలాగే ఎంజాయ్ చేశారు. అన్ని జిల్లా యూట్యూబర్స్, అన్ని జిల్లాలు గార్డెనర్స్ కలవడము, అందరినీ ఎంకరేజ్ చేస్తూ అందరినీ కలుపుకుంటూ చాలా చూడండి అసలు మా మొఖాలు ఎంత ఆనందంతో వెలిగిపోతున్నాయో. ఎంతమంది ఒకే చోట ఒకేసారి కలవడం, అందరి ముఖాల్లోనే అసలు 100 వాట్స్ బల్బ్స్ పెట్టిన ఆనందం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరం కూడా ఆనందాన్ని ఇలా షేర్ చేసుకుంటూ ముందుకెళ్ళామండి. ఇంకా ఆవిడ కూడా ఎవరో అడిగిన వాళ్ళందరికీ సెల్ఫీలు తీసి ఇచ్చారు. వెనక ప్రవీణ్ గారు, ఆర్గానిక్ ప్రభా ప్రవీణ్ గారు, ఇంకా పక్కన అను గారు, ఇటు పక్కన ప్రియా, ఇక్కడ ఐశ్వర్య గారు, సిటీజీ అడ్మిన్ ఐశ్వర్య గారు, ఇంకా పక్కన స్వరూప, మైండ్ డైవర్షన్ స్వరూప, ఇంకేమైనా చెప్తే మొత్తం ఇంక అందరూ ఇంకా ప్రముఖులేనండి. <laughs> ఎవరు కూడా జీవి రత్నం గారు కూడా ముందుకు వస్తున్నారు. ఇంకా అసలు ప్రతి ఒక్కరూనండి సందడి సందడిగా అసలు చాలా బాగా సరదాగా మేము కలిసాము. మా ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూస్తాం, మేళ ఎప్పుడు అవుతుంది, మళ్ళీ అందరం ఎప్పుడు కలుస్తామా అని ఎదురు చూసాం. మేళ వచ్చి రానే వచ్చింది, మేమందరం కలిసాము. తిను తగరపువలస రాణి అనేసి తిను ఒక గార్డెనర్ అండి, మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్. తను కూడా పిల్లలు తీసుకుని మరి మేళాకి వచ్చారు. చాలా సంతోషం, చిన్న వయసులోనే గార్డెనింగ్కి వచ్చేసారు. ఇంకేముందండి, ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి సీడ్స్ పంచుకోవడం ఉంటుంది కదా. సీడ్స్ పంచిన దగ్గర ఎలా ఉంటుందంటే పరిస్థితి, చిన్నపిల్లలు చాక్లెట్ల కోసం అమ్మ ఇవ్వు ఇవ్వు అంటారు కదా, అలాగండి ఎవరు కొనుక్కోలేక కాదు, సీడ్ అంటే అదొక ఆనందం అంతే. ఇంక నేను పట్టుకెళ్ళిన సీడ్స్ అన్నీ కూడా ఈ విధంగా అందరం కూడా అందరికీ నేను పంచడం, వాళ్ళ దగ్గర ఉన్న సీడ్స్ నేను చేచాపు నేను తీసుకోవడం, అంటే సీడ్స్ పంచితే అమ్మ నాకేవి నాకేవి అనేసి మేము అల్లరి అల్లరి చేస్తుంటాం అనమాట.
ఆ విధంగా ఇక్కడ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటున్నాము అందరం కూడాను. చూసారా చుట్టూ ఎలా కూర్చుని ఎలా పంచుకుంటామో మేము. చిన్న పిల్లలకి సరిపోరండి మా అల్లరికి, మా ఆనందానికి, మా షేరింగ్లకి చిన్న పిల్లలు కూడా మా దగ్గర సరిపోరు. అంత చిన్న పిల్లలం అయిపోతాము. గార్డెనింగ్ని కూడా ఎంత ఎంజాయ్ చేస్తూ చేస్తామో, మేమందరం కలిసినప్పుడు సీడ్స్ కూడా అంత ఎంజాయ్ చేస్తూ పంచుకుంటాము. ఇది కదండి ఆనందాలు. ఎన్ని కోట్లు, ఎంత కోటీశ్వర్లు ఇలాంటి లైఫ్ని, ఇంత ఆనందాన్ని అనుభవించగలరు, పొందగలరు చెప్పండి. అలాగే ఇంకా శ్రీకాకుళం నుంచి శాంతిలక్ష్మి గారు ఇవన్నీ కూడా అందరికి గిఫ్ట్గా తీసుకొచ్చారండి. వాళ్ళ శ్రీకాకుళం గ్రూప్కి అందరికీ ఇచ్చారు. అలాగే నాకు కూడా ఒకటి ఇచ్చారండి, తీసుకోండి అంటే మీరు కూడా ఒకటేనా అనేసి నాకు కూడా ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఎంత ఖరీదు అన్నది కాదండి, అలా కష్టపడి చేసుకొచ్చారండి ఆవిడ. నెట్టు అవన్నీ అలా తయారు చేసి తీసుకొచ్చి ఇచ్చారు. చూస్తారు కదా, అందరూ ఈ విధంగా పంచుకున్నాం అవి వీడియోలోని. ఇది శాంతలక్ష్మి గారు ఇచ్చిన గిఫ్ట్ అనేసి చూపిస్తున్నారు. ఇంకా ఒక మీరే గమనించండి, ఇదిగోండి ఈవిడే ఆ పువ్వులు పెట్టుకున్న ఆవిడే శాంతిలక్ష్మి గారు, ఈవిడే గ్రీన్ శారీ. ఆవిడ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది ఊడిపోయింది పాపం, పెడుతున్నారు. ఇంకా అయిపోయిందండి. ఇంకా మా సందడి, ఇంకా టైం కూడా దగ్గరకు వచ్చేసింది. ఈవిడ మంచి వంటల ఛానల్ ఉందండి, గుర్తుపట్టారు నన్ను, గుర్తుపట్టి మీరు యూట్యూబర్ ఆదిలక్ష్మి గారు కదా అని వచ్చారు. ఇద్దరం కలిసి చక్కగా వీడియో తీసుకున్నామండి. ఇలా ఒకరికొకరు గుర్తుపట్టుకుంటూ, అంటే మేము మెసేజ్లు పెట్టుకుంటాము, చాటింగ్ అవుతూ ఉంటుంది, కానీ ఎవరు ఎవరమో తెలియదు. ఇలాంటి మేళాస్ దగ్గర వీడియోలో చూసి ఇంకా గుర్తుపట్టుకుంటామండి. అలాగే ఇంకా మాధవి గారు మంచి స్పీచ్ ఇచ్చారు. మ్యాట్ గార్డెనర్ మాధవి గారు మన మిద్దె తోటదారుల్ని, ఆర్గానిక్ రైతుల్ని ఉద్దేశిస్తూ, ఆర్గానిక్ మిద్దె తోట రైతుల్ని ఉద్దేశిస్తూ మంచి మంచి విషయాలు షేర్ చేశారు. ఎంత ఈజీగా చేసుకోవచ్చు, కష్టం లేకుండా ఇష్టంగా అనేసి గార్డెనింగ్ టిప్స్ అవి ఇవి చాలా చెప్పారండి. చాలా చక్కగా మాట్లాడారు మేడం కూడా. నేను చాలా ఎక్కువ టైం ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మాతోనే ఉన్నారు ఆవిడ కూడా. స్పీచ్ ఇచ్చిన దగ్గర నుంచి, మాతో కలిపి గడిపిన దగ్గర నుంచి ప్రతి దాంట్లో ప్రతి విషయంలో కూడా ఇంకా ఆవిడ ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోయారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఈరోజు మాధవి గారితో చాలా ఎక్కువ టైం గడిపేసాం మేము. ఈ విషయాలన్నీ ఏంటంటే నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ చుట్టూ రీసౌండ్స్ వలన నేను దాన్ని మీకు వినిపించలేకపోతున్నాను. ఇంక ఈలోగా ఏమైందంటే మన జేడీ ఫౌండేషన్ లక్ష్మీనారాయణ గారు స్టాల్స్ విజిట్కి వచ్చారు. ఇంకా సార్ని కలవడానికి వచ్చామండి మేము. ఐశ్వర్య గారు ఈవిడ సిటీజీ అడ్మిన్. ఇంకా సార్ వచ్చారు కదా, ఇంకా ఆయన కలవడానికి ఈ ఆర్గానిక్ విషయాలు, ఆయన కూడా మంచి ఫార్మింగ్ చేస్తున్నారండి. ఆర్గానిక్ వేద వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తూ రైసులు అన్నీ కూడా మన పూర్వం ఏమైతే మనం కోల్పోయామో ఆ సీడు అదంతా కూడా దాంతో వ్యవసాయము ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు భావితరాలకు తెలియాలని ఈయన కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఆ సార్ ప్రతి సంవత్సరం ప్రతి మేళాకి సార్ వస్తారండి. వాళ్ళ స్టాల్ ఉంటుంది, డిస్ప్లే పెడతారు, ఏమేమి ఉన్నాయి పూర్వం మనకి ఏమేమి ఉండేవి అవన్నీ కూడా డిస్ప్లే పెడతారు. ఇంకా ప్రతి స్టాల్కి వచ్చి ఆయన ఓపికగా ప్రతి స్టాల్లో ఏమేమి ఉన్నాయి, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఆర్గానిక్గా ఏంటి ఇదంతా అన్నీ కూడా అంత ఓపికగా ఈయన అడుగుతారండి అన్ని ప్రతి విషయాన్ని కూడాను అడిగి మీదుగా మా వెంకట్రావు గారు విజయనగరం గార్డెనర్ ఈయన పీవీసీ స్టాండ్ల గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్కి. ఇంకా అక్కడ నుంచి ప్రతి కుర్రోళ్ళందరూ కూడా చక్కగా వచ్చి సెల్ఫీలు అన్నీ తీసుకోవడం, సార్ నేను కూడా కలవడం, విజయనగరం సార్ ఇలా మిద్దె తోటలు చేస్తుంటాం మేమని చెప్పడం, ఇంకా అవన్నీ పరిచయం అయిందండి. ఇంకా అక్కడ నుంచి సార్తో మేము కూడా జాయిన్ అయ్యి అన్ని స్టాల్స్ కూడా చూసాము, తెలుసుకున్నాను, నేను కూడా తెలుసుకున్నాను ఆర్గానిక్గా ఇవన్నీ దేనికి ఎలా ఈజీగా తక్కువ డబ్బులతో మంచిగా పనిచేసుకోవడం, ఆ పౌడర్స్ కంపోస్ట్లు తయారు చేసుకోవడం అవన్నీ కూడా మేము చూసామండి. ఎక్స్ప్లెయిన్ చేశారు కరెక్ట్గాను. వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు కూడా మన గార్డెనర్సే, వాళ్ళ అనుభవాల్ని ఈ విధంగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా వాళ్ళు అక్కడ పెట్టి చూపించారు. ఇవన్నీ మేము చూస్తూ చూస్తూ ఇలాగ ముందుకు ఇలాగా వస్తున్నాం. మిగతా వాళ్ళు కూడాను అమ్మ మీరు కూడా ఆదిలక్ష్మి గారు కదా అనేసి కొంతమంది అడిగారు, మీరేనా యూట్యూబ్లో చూసాం మిమ్మల్ని అనేసి. అది కదండి సంతోషం, ఇంకేం అక్కర్లేదండి నాకైతే మాత్రం. ఆ మాత్రం గుర్తొచ్చింది, సరిపోయింది, గుర్తింపు వచ్చింది అనేసి సంతోషం వేసింది, గుర్తుపట్టారని అనేసి. ఇంకా ఆ పక్కన రాణి గారు ఆవిడ పౌడర్స్ కొన్ని తీసుకొచ్చి మొక్కలకి ఆర్గానిక్గా ఎలా వేసుకోవచ్చు ఏంటి అనేది కూడా, పౌడర్స్ అంటే వేపిండి, మన కంపోస్ట్లు అవి తీసుకొచ్చారండి. ఈ విధంగా జరిగిందండి ఈరోజు మేళా మాత్రం ఇంకా మర్చిపోలే నేను ఎప్పటికీ కూడాను. ఇంకా సార్ స్పీచ్ కూడా ఇచ్చారు, లక్ష్మీనారాయణ గారి స్పీచ్ అయితే మరి ఇంకా మీరు విన్న వాళ్ళు ఎవరైనా వినుంటే తెలుస్తుంది ఆయన ఎంత అద్భుతంగా మాట్లాడగలరు, ఎంత వాగ్దాటి ఉంది, ఎంత స్పష్టంగా మాట్లాడగలరు. ఆయన తెలియపరిచే విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయన్నమాట. అసలు అవునా అవునా ఇలాగా ఉందా పరిస్థితి అనేసి చాలా చాలా ఆసక్తికరంగా ఉంటాయి సార్ చెప్పిన విషయాలన్నీ కూడాను. ఇంకా కొంతసేపు మీటింగ్లో కూర్చొని ఇంకా అవన్నీ విన్నామండి. ఇంక ఈవినింగ్ అయిపోతుంది, ఇంకా బయలుదేరిపోదామని మా వాళ్ళు ఇంకా విజయనగరం దూరం లాంగ్ జర్నీ కదా, ఇంకా అక్కడ నుంచి బొబ్బిలి కూడా వెళ్ళాలి కదా, బొబ్బిలి వాళ్ళు కూడా మాతో ఉన్నారు కదా, ఇంకా అనేసి బయలుదేరిపోదాం అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.